నమస్తే, welcome to nine views. ముందుగా హెడ్లైన్స్. యూరియా విక్రయాల్లో అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవు. నేరేడు జిల్లా పిఎసిఎస్ కేంద్రాలను కేటాయించిన యూరియా విక్రయాల్లో అక్రమాలకు పాల్పడితే సిబ్బంది పట్ల కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని Markfed society Telangana managing director Srinivasa Reddy, Nalgonda జిల్లా మార్క్ఫెడ్ డైరెక్టర్ పద్మ అన్నారు. శనివారం మండల కేంద్రంలోని పిఎసిఎస్ కేంద్రాలతో పాటు పలు ఫెర్టిలైజర్ షాపులను సందర్శించి యూరియా గోదాములను, రికార్డులను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ పిఎసిఎస్ కేంద్రాలకు కేటాయించిన ప్రతి యూరియా బస్తాలు రైతులకే అందించాలని, కానీ ప్రైవేటు వ్యాపారాలకు సరఫరా చేయరాదన్నారు. జిల్లాలో సీజన్కు సరిపడ యూరియాను అందుబాటులో ఉంచడం జరిగిందని, రైతులు సైతం మోతాదుకు మించి యూరియాను వినియోగించవద్దని ఆయన సూచించారు. పిఎసిఎస్ కేంద్రాలను కేటాయించిన యూరియాను ఎప్పటికప్పుడు రైతులకు సమాచారం అందించి సరఫరా చేయాలని, సీజన్ ప్రారంభం నుంచి సీజన్ అయ్యేంత వరకు విక్రయించిన ఎరువులను రికార్డుల్లో పొందుపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సహాయ సంచాలకులు ఏడీఏ రవి తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.